Hi everyone, welcome to sukkuwithladdu channel. ఈరోజు మనం మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి అయితే కనుక వెళ్ళి అక్కడ అన్నీ చూసేద్దాం. అలాగే మేము ఒకరోజు నైట్ నిద్ర చేసాము అక్కడ. అలాగే మాతో పాటు చాలామంది నిద్ర చేశారు. నిద్ర చేయడం వల్ల కలిగే ఫలితాలు, అలాగే మోపిదేవి మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తూ ఉంటాం. అందులోనూ మోపిదేవే ఎందుకు అంత ప్రత్యేకం, అక్కడ ఏ ఏ సేవలు ఉంటాయి, వీటన్నిటి గురించి అయితే కనుక ఈ వీడియోలో అయితే మనం మాట్లాడేసుకుందాం. ప్రత్యేకించి మనకి కళ్యాణం అవ్వట్లేదు అని చెప్పి, అలాగే దోషాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళైతే కనుక ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి అయితే కనుక వెళ్తారనమాట. మేము సాటర్డే నైట్ అయితే కనుక వెళ్ళాం. మనకి మోపిదేవి కృష్ణా జిల్లాలో ఉంటుందన్నమాట. కృష్ణా జిల్లాలో మనకి విజయవాడ నుంచి one and one hour forty minutes by bike అయితే కనుక వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది. ప్రతి దగ్గర నుంచి బస్ సర్వీస్ అయితే కనుక ఉంటుంది. మేము వన్ అండ్ హాఫ్ అవర్ అన్నట్టు అయితే కనుక ఇంకా బైక్ మీద వెళ్ళిపోదామని చెప్పి మేము వెళ్ళిపోయాము. మేము ఇక్కడ విజయవాడలో నైట్ ఎయిట్కి స్టార్ట్ అయితే మాకు మధ్యలో బుడ్డోడు ఉన్నాడు కాబట్టి ఆగుతాం కాబట్టి టెన్ కల్లా అయితే కనుక గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం అన్నమాట. దేవస్థానం దగ్గర చాలా బైక్స్ కానీ కార్స్ కానీ ఇలాగ మేము వెళ్ళేటప్పటికే చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ ఇంకా ముందు వెళ్తే ఏంటంటే annadanam కూడా ఉంటుంది అనమాట. మనకి మార్నింగ్ ట్వెల్వ్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు ఉంటుంది. అలాగే సెవెన్ నుంచి కూడా మళ్ళీ నైట్ వరకు కూడా annadanam అయితే ఉంటుంది అనమాట. ఇదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మోపిదేవి గుడి అనమాట. మనకి చాలామందికి vivaham కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, లేదంటే కనుక రాహుకేతు దోషాలు, సర్పదోషాలు ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వచ్చి ఇలాగ పూజలు అభిషేకాలు అయితే కనుక చేయించుకుంటారనమాట. నేను రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ సంవత్సరంలో వెళ్ళినట్టున్నా, మళ్ళీ అప్పటి నుంచి వెళ్ళలేదు. యాక్చువల్లీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుందామని ఒక వారం అనుకున్నాం, అప్పుడు కుదరలేదు. సరే మా వదిన అక్కడ మోపిదేవికి వెళ్ళి అక్కడ నిద్ర చేద్దాంలే అని చెప్తే ఇంకా తన ద్వారా ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మోపిదేవికి వెళ్ళే అవకాశం వచ్చిందనమాట. దానికి అంటే దేవుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కరి ద్వారా మనకి నేను ఇక్కడ ఉన్నాను ఒకసారి నన్ను గుర్తు చేసుకోండి అని చెప్తాడో ఏంటో అన్నది మనకు తెలియదు. కానీ మాకు మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపించింది. మా ఆయన కూడా చెప్పగానే వెంటనే వస్తాను అని చెప్పి ఇంకా అనేటప్పటికీ మేము ఇటు నుంచి స్టార్ట్ అయితే మా వదిన వాళ్ళు కలిదిండి నుంచి అయితే కనుక స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా మేము ఇక్కడికి వెళ్ళేటప్పటికి అప్పటికి నైట్ అయ్యింది కదా. బైక్ పార్కింగ్ ఒక సైడ్ ఉంటుంది, కార్ పార్కింగ్ అయితే కనుక ఒక సైడ్ ఉంటుంది అనమాట. అలాగే మనకి ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఇక్కడ నుంచి కొంచెం దూరంలో మనకి దక్షిణ కాశీ అని ఉంటుంది. నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా. దక్షిణ కాశీ అంటే శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నదనమాట. మీకు ఇక్కడ నుంచి సండే అయితే ఫ్రీ బస్ కూడా ఉంటుంది. ఇక్కడ ఏవేవి అవైలబిలిటీగా అంటే పూజలు ఏవేవి ఉన్నాయి అన్నది కూడా ఇక్కడైతే కనుక మెన్షన్ చేస్తారనమాట. కళ్యాణం చేయించుకోవాలంటే ఒక ప్రైజ్, మన రాహుకేతు పూజకి, సర్పదోష నివారణకి, అలాగే అభిషేకానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది. మేము లాస్ట్ టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చామని చెప్పాం కదా, అప్పుడు ఇలాగా నిత్య అన్నదానం అవేమీ లేదు. మనకి టికెట్ తీసుకొని కళ్యాణంకి ఒక టికెట్ ఉంటుంది, రాహుకేతు పూజకి ఒక టికెట్ ఉంటుంది కదా. టికెట్ మీద ఒక మనిషికో ఇద్దరికో భోజనం అయితే ఉంది, అది సరిగ్గా నాకు గుర్తులేదు. మిగతా వాళ్ళు బయట టిఫిన్ అనేది తీసుకోవాలన్నమాట. అలాగే ఇప్పటికి అప్పటికి చాలా చేంజెస్ వచ్చేసినాయి. మేము వచ్చేటప్పటికి ఎంతమంది జనాలు ఉన్నారన్నది ఒకసారి చూసేయండి. ఇంకా గుడి లోపలికి కూడా పడుకొని ఉంటారనమాట. ఇది గుడి బయట బయట ఇక్కడ అన్నదానం పెట్టే ప్లేస్. అలాగే వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగున్నాయి. అన్ని ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. అండ్ మెయిన్లీ ఛార్జ్ అయితే ఏమీ చేయట్లేదు అనమాట. చాలా గుళ్ళో మనం చూస్తూ ఉంటాం కదా, ఏదో ఒక ఛార్జ్ చేస్తారు, అలాంటి ఛార్జ్ ఏం లేదు. అలాగే మనకి డ్రింకింగ్ వాటర్ దగ్గరికి వచ్చేటప్పటికి కూలింగ్ వాటర్, నార్మల్ వాటర్, అలాగా మనకి మార్నింగ్ మేము మార్నింగ్ కూడా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలాసేపు ఉన్నాం కూడా, అప్పుడు కూడా చూసాం, అంతా నీట్గా ఉంది. ఇప్పుడు మేము పడుకునే ఏరియా వచ్చి అన్నదానం దగ్గర అయితే కనుక పడుకున్నాం అనమాట. మేము ఇలాగ తెచ్చుకొని ఇంటి దగ్గర నుంచే పులిహోర అవి చేసుకొని వెళ్ళిపోయాము. అవి తిని మేము పడుకునేటప్పటికి నైట్ లెవెన్ అయితే కనుక అయ్యిందనమాట. మేము అన్నదానం ఏరియా దగ్గర అయితే కనుక పడుకున్నాం. దీనికి ఆనుకొని రైట్ సైడ్లోనే మన గుడి ఉంటుంది. గుడిలో కూడా చాలామంది అయితే కనుక నిద్ర చేస్తారు. బయట ప్లేస్లో మనకి ఇక్కడ తాటాకుల పందిరి కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ఇంకా క్రౌడ్ ఉండి కొద్దీ కూడా పెరిగిపోయింది అనమాట. అలాగే మేము మార్నింగ్ లెగ్గానైతే కనుక ఫస్ట్ పూజకి అంటే రాహుకేత పూజకి, సర్పదోష నివారణ ఈ రెండు ఒకటేనంట. మేము ఆ పూజకి అయితే కనుక ఇలా ఫస్ట్ నుంచొని టికెట్ తీసుకున్నాం. పర్ పర్సన్కి సెవెన్ ఫిఫ్టీ ఉంటుంది విడి పర్సన్స్కి. అలాగే భార్యాభర్తలు ఇద్దరికి ఒకదాని మీద చేయొచ్చు. మన పిల్లలకి చేయాలంటే మళ్ళీ సపరేట్ సపరేట్ పూజ ఉంటుంది అనమాట. సర్పదోష నివారణకి, రాహుకేతు పూజకి అయితే కనుక భార్యాభర్తలు ఇద్దరికీ ఒకటి, మిగతా వాళ్ళకి సపరేట్ అయితే కనుక ఉంటుంది. మహన్నస రుద్రాభిషేకం ఉంటుంది కదా, అది ఫ్యామిలీకి వచ్చి ఒకటి. అలాగే ఈ టికెట్ ఈ చూపిస్తే పూజ అయిపోయిన తర్వాత ఒక లడ్డూ ప్రసాదం అయితే కనుక ఈ మనకి అభిషేకంకి చేయించుకుంటాం కదా, దానికి ఉంటుంది. మహన్నస రుద్రాభిషేకానికి అయితే కనుక రెండు లడ్డూలు ఇస్తారు. ఈ రాహుకేతు పూజలకైతే ఒకటి ఇస్తారు. మొత్తం అన్ని ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, పసుపు, కుంకుమ, అక్షింతలు, బియ్యం ఇవన్నీ కూడా వాళ్ళే ఇస్తారనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్. మీరు ఒకవేళ టికెట్ అంత రేటు వద్దు అని అనుకుంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ టికెట్, బియ్యం, అలాగే కొబ్బరికాయ, మూడు తమలపాకులు, వక్కలు, ఎండు ఖర్జూరం, ఇప్పుడు పూజ దగ్గర చూపించాను కదా పసుపు కుంకుమ, ఆవు పాలు, ఇవన్నీ తీసుకొని వెళ్తే కనుక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది అనమాట. పూజ అనంతరం మనకి పుట్టలో పాలు పోసి గుళ్ళోకి వెళ్తాం. అలాగే మహాన్యాస రుద్రాభిషేకానికి కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. దీనికి వన్ అండ్ హాఫ్ అవర్ వరకు పడుతుంది సర్పదోషానికి. అలాగే మనకి ఇంకొక పూజ రాహుకేత పూజకి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే కనుక పడుతుంది. మహాన్యాస రుద్రాభిషేకానికి వెయిటింగ్ ఎక్కువ ఉంటుంది, పూజ తక్కువ ఉంటుంది కానీ వెయిటింగ్ ఎక్కువ ఉండి తర్వాత మనల్ని గర్భగుడిలోకి అయితే కూర్చోబెట్టి మన మన త్రూ దేవుడి వస్తువులు ముట్టుకుంటే అభిషేకం అయితే కనుక చేస్తారనమాట. దానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇవి రెండు సార్లు మేము స్వామివారిని దర్శించేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే పొంగల్ కూడా వండుతారనమాట. పొంగలు చెవు కుట్టించుకునే వాళ్ళకి, తలనీలాలు ఇచ్చే వాళ్ళకి ఇలాగ రకరకాల కేటగిరీలు అయితే కనుక ఉంటాయన్నమాట. ఇక్కడ అన్నీ అమ్మేదానికి ఉంటాయి. మనం ఒకవేళ గుర్తుంటే కనుక ముందుగానే ఇంటికాడ నుంచి అన్నీ తెచ్చేసుకోవచ్చు. మాకు అప్పుడు మర్చిపోయామని చెప్పి మేము అక్కడ అయితే కనుక తీసుకున్నామన్నమాట. ఆ గిన్నెకి పసుపు అలాగే కుంకుమ బొట్లు పెట్టేసి పాలు, బియ్యం అన్నీ ఏవైతే ఉన్నాయో పరమాన్నానికి అవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత మనం టోకెన్ తీసుకుంటాం కదా, ఆ టోకెన్ తీసుకొని ఇలా ఇక్కడికి రావాలి. ఇక్కడ బెల్లం కొట్టుకునే రాయ సపరేట్ ఉంటుంది. అలాగే గ్యాస్ లైటర్లు ఇస్తారు ఇస్తారు. అక్కడ ఒక మేనేజ్మెంట్ ఉంటుంది అనమాట. ఆవిడైతే కనుక ఇస్తారు. మేము ఇలాగ పరమాన్నం వండడానికి అయితే కనుక ఇలాగా అన్నీ రెడీ చేసేసుకొని అవి తీసుకొని అక్కడ మనకి స్టవ్లు ఇస్తారు, ఇలా రెంట్కి ఇస్తారనమాట. అలాగని చెప్పి పెద్ద బాండి పెట్టేసుకొని అయితే కనుక వండడానికి కుదరదు. వాళ్ళు చెప్తారు ఇంత కొలత వరకు వండుకోవచ్చు అని చెప్పి, ఆ కొలత ప్రకారం అయితే కనుక వండుకోవాలి. ఆ వండుకొని ఈ వండిన బియ్యం ఏ అదే పరమాన్నం ఏదైతే ఉంటుందో ఆ పొంగల్ ప్రసాదాన్ని తీసుకొని తల మీద పెట్టుకొని స్వామివారి గుడికి తీసుకెళ్ళాలి. గుడి దగ్గర నుంచి ఈ పొంగళ్ళు, తలనీలాలు, ఈ మొక్కుబళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం ఫ్రంట్కి రావాలి. అంటే ఆ ఏరియాలోనే కార్ పార్కింగ్కి ఆపోజిట్ సైడ్లో అయితే కనుక ఉంటుందన్నమాట. ఈ ఈ వెయిటింగ్ వచ్చేసి మహాన్యాస రుద్రాభిషేకం అని చెప్పాను కదా అక్కడ. అలాగే మీకు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ పడగలు ముడుపులు ఉన్నాయి కదా, ఈ స్వామివారి దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ముడుపులు, మనం ఏదైనా కోరిక కోరుకుంటే ముడుపులు, అలాగే ఉయ్యాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ ఎవరికి రావాలనుకున్నారో వాళ్ళు ఉయ్యాల ఉయ్యాలతో ఉన్న ముడుపులు అయితే కట్టి ఈ చెట్టు చుట్టూ అయితే కనుక తిరుగుతారనమాట. తిరిగి ఈ ఏడాదిలోనే వాళ్ళకైతే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందని చెప్పి చాలామంది నమ్మకం, అలాగే చాలామందికి కూడా వచ్చిందంట. అలాగే ఈ గుడిలో ప్రత్యేకం ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడైనా పాము రూపంలో ఉంటారు కదా, కానీ ఇక్కడ మోపిదేవిలో ప్రత్యేకించి ఆయన లింగ రూపంలో ఉంటారనమాట. ఇది ప్రత్యేకించి చెప్పుకోదలసింది. కాబట్టి ఎవరికైనా ఇప్పటి వరకు నేను చెప్పిన దోషాలు కానీ లేదు ఇంకేమైనా ఉంటే వివాహం కాని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు వచ్చి స్వామివారి సన్నిధిలో నిద్ర చేసి చక్కగా స్వామివారిని అయితే కనుక దర్శించుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేసేయండి. గుడి టైమింగ్స్ మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.